అన్ని రంగాలలో వెనుకబడిన కళ్యాణదుర్గం ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేయటమే తన ముందున్న లక్ష్యమని, ఎవరెన్ని విమర్శలు చేసినా వాటితో తనకు సంబంధం లేదని, విమర్శకులను అభివృద్ధి అనే నిదా నినాదంతోనే మున్ముందు వాళ్ళ నోళ్లను మూయిస్తానని ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. అలాగే కళ్యాణదుర్గంలో గురువారం నిర్వహించే నామినేషన్ మహోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా తరలివచ్చి జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. బుధవారం సాయంత్రం మీడియాతో ఆయన మాట్లాడుతూ సాధారణ వ్యక్తిగా ఒక రైతు కుటుంబంలో జన్మించానని, డబ్బుకు కాకుండా మానవ సంబంధాలకే విలువలను ఇస్తానని, ఇప్పటికీ తమ కుటుంబం ఉమ్మడిగానే ఉంటుందని, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా జీవనం సాగిస్తున్నామన్నారు. కాంట్రాక్టర్గా తన వృత్తిని కొనసాగిస్తున్నానని, ప్రభుత్వానికి అన్ని రకాలుగా పన్నులు చెల్లించి ప్రజాసేవ చేస్తున్నానని, అక్రమాలకు ఎలాంటి తావు లేదన్నారు. రాబో రోజుల్లో కళ్యాణదుర్గం ప్రాంతం అన్ని రంగాలలో అభివృద్ధి సాధించడమే కాకుండా ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు. నిత్యం కరువు కాటకాలతో అల్లాడుతున్న రైతాంగాన్ని ఆదుకోవటమే ప్రధాన అంశమని, రెండున్నర సంవత్సరాలలోనే నియోజకవర్గం పరిధిలోని అన్ని చెరువులకు కృష్ణా జలాలకు తరలించటమే అన్ని చెరువులను కృష్ణా జలాలకు తరలించడమే తమ అభిమతమన్నారు.
బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రేపు నేను నామినేషన్ వేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా నామినేషన్ కార్యక్రమం తరలివచ్చి నా నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనమందరం కూడా ఈ నామినేషన్ దిగ్విజయం చేసి మనం రాబోయే కాలంలో కూడా మన ఎన్నికకి మనం కూడా ఒక స్ఫూర్తిగా నిలవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎప్పుడైతే మా కళ్యాణదుర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లు సదా మీ సేవలో అమిలినేని సురేంద్ర బాబుని.